ఈరోజు దేవుని వాగ్దానం మత్తాయి ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. మీరు భూమికి ఉప్పు వలెనున్నారు. ఉప్పు తన ఉప్పదనమును కోల్పోయిన ఎడల దానిని తిరిగి పొందలేదు. అట్టి ఉప్పు బయట పారవేయబడి ప్రజలచే త్రొక్కబడుటకే గాని మరి ఎందుకును పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండపై కట్టబడిన పట్టణమును మరుగై ఉండజాలదు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీవు మా జీవితాన్ని ఉప్పులా చేశావు. ఏసయ్యా, మేము ఉన్న ఉప్పదనాన్ని కోల్పోకుండా నీకిష్టమైన జీవితం గడిపేలా మమ్మల్ని మార్చుము. మా పాపముల చేత వెలుగు మరుగైపోకుండా నీ చిత్తాన్ని ప్రజలలో వెలిగించే వారంలా మమ్మల్ని నింపుము. కొందరికి కనిపించేలా కాక అందరికీ ఆశ కలిగించేదిగా మా జీవితాన్ని ఉండనీయము. ఈ లోకంలో నీ రాజ్యానికి జాడ చూపించే వారంలాగా మమ్మల్ని ఉపయోగించమని ఏసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.